భారత మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ వర్ధంతిని పురస్కరించుకుని శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరాపార్క్ చౌరస్తా వద్ద గజ్వేల్ ప్రజ్ఞాపూర్ కాంగ్రెస్ పార్టీ అధ్యకుడు మోహన్నగారి రాజు ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ప్రజ్ఞాపూర్లోని ఇందిరా విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యకుడు మోహన్నగారి రాజు సీనియర్ నాయకులు మతీన్ గుంటుకు శ్రీనివాస్ కప్ప భాస్కర్ మాట్లాడుతూ ఉక్కు మహిళ భారత మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నిరుపేదలకు బడుగు బలహీన వర్గాలకు ఇందిరాగాంధీ చేసిన సేవలు చిరస్మరణీయమని భారతదేశంలో ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకుని వచ్చిన ఘనత ఇందిరాగాంధీకి దక్కిందని నేడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే దిశగా అడుగులు వేయడం జరుగుతుందని ఇందిరాగాంధీ వర్దంతిని పురస్కరించుకుని వారిని స్మరించుకుంటూ ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేయటం జరిగిందని ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో కొండపోచమ్మ దేవస్థానం డైరెక్టర్ గుండు లక్ష్మణ్ ఏఎంసీ డైరెక్టర్ యాదగిరి సీనియర్ నాయకులు సుఖేందర్ రెడ్డి జంగం రమేష్

చట్టాలు చేసి గరీబీ ఆటవాను నినాదంతో ప్రజలకు ఎంతో మేలు చేశారు అప్పట్లో ఇందిరాగాంధీ గారు తెలంగాణ మొత్తం మరియు భారతదేశం అంతగా కూడా ఇందిరమ్మ ఇల్లు ప్రవేశపెట్టి నాడు నిర్మించిన ఇందిరమ్మ ఇల్లే ఇప్పటికి కూడా మనకు ఏ వాడకు పోయినా ఏ గ్రామానికి పోయినా మనకు దర్శనమిస్తున్నాయి అలాంటి ఇందిరాగాంధీ ఆశయాలను పునాయిస్తూ మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు కూడా నేడు ఇందిరమ్మ ఇల్లు పథకాలను ప్రవేశపెడుతూ డబల్ బెడ్రూమ్లో ఇచ్చే విధంగా అతని యొక్క పరిపాలన ముందుకు సాగుతూ ఉన్నది మరియు ఇందిరాగాంధీ గారు ఉప్పు మహిళగా ఏర్పట్టడం కూడా సంపాదించినారు అంతటి మహిళా మణిగా మహా మహిళా మణిగా ఉంటూ దేశ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఆనాడే అనేకమైన సంస్కరణలు చేస్తూ ప్రజా ప్రయోజనం దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో కూడా ఉమ్మడి ఇదక్ జిల్లాలో కూడా తొలి మహిళా ప్రధాని వారి వర్ధంతి సందర్భంగా గద్దల ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో వారికి పూలమాలలు వేసి నివాళులర్పించారు వారి ఆశయాలను వాళ్ళ మేము నడుచుకుంటూ అలాగే మా మెదక్ పాలన నుంచి వారు ప్రాతినిధ్యం వహిస్తూ భారతదేశానికే రాజకీయ వన్నె తెచ్చిన ఉక్కు మనిషి వర్ధతి సందర్భంగా మరొకసారి వారి దేశ సేవలకు తగ్గిస్తూ గుడి బడి ఎలాగో ప్రతి ఒక్క ఊరిలో ఇంద్రమ్మ ఇల్లు లేని ఇంద్రమ్మ ఊరున్నది అలాగే ఇంద్రమ్మ రాజ్యం రామరాజ్యంతో అప్పట్లో ఒక పెద్ద మనిషి చెప్పేవారు సేమ్ అదేవిధంగా ఇప్పుడు ఇంద్రమ్మ రాజ్యంలో గరీబులకు కానీ లేని వారికి కానీ అందరికీ సమన్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ సాధ్యమవుతుంది మరొక మా ఎక్కువ మహిళ మన మాజీ ప్రధాని చదమ్మ గారి పద్ధతి సందర్భంగా ఏప్రిల్లో మూలవాల వేసి ఆమె నివాళు జరిగింది అలాగే ఇందిరా గాంధీ గారి భారసులు రాహుల్ గాంధీ గారు అలాగే ప్రజలకు సేవ చేయాలని అన్న నిత్యం ఈ ప్రభుత్వం మీద పోరాటాలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి నాయకుడిగా చేస్తున్న శివలు మనం అందరం గుర్తు చూస్తున్నాం అలాగే గాంధీ కుటుంబం మీద ఇవాళ చాలా విమర్శలు చేసిన వాళ్ళని చూస్తున్నాం వాళ్ళు ఇంద్ర కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్ళలో ఏం చేసింది ఏం చేసిందని అడుగుతున్నారు ఇప్పుడు మున్సిపాలిటీలో ఇందిరాగాంధీ చివరస్తాలో ఇందిరాగాంధీ వర్దంతి సందర్భంగా ఇందిరాగాంధీకి పూలమాలలు వే పూలమాల వేసి ఇందిరాగాంధీ వర్ధంతి జరుపుకోవడం జరిగింది ఇందిరాగాంధీ చేపట్టిన సంక్షేమ పథకాలు ఇద్రం ఇల్లే కానీ పేదవారికి భూములు పంపిణీ కానీ ఇంకా ప్రతిమ ప్రతిమ కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవడం జరిగింది ఇందిరాగాంధీ సందర్భంగా ఈరోజు ఇందిరాగాంధీ వర్ధంతిని జరుపుకోవడం జరిగింది జై కాంగ్రెస్